Hi friends, bendakai mutton పులుసుని ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకసారి బెండకాయ మటన్ పులుసుని ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పాత్ర పెట్టుకొని ఆయిల్ వేసుకొని కడిగిన మటన్ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఇప్పుడు రెండు ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా కలుపుకొని పది నిమిషాలు హై ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఇప్పుడు బెండకాయలని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. బెండకాయలు కూడా మగ్గిన తర్వాత రుచికి సరిపడా కారం వేసుకొని ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఇప్పుడు చింతపండు రసం పోసుకోవాలి. బాగా కలుపుకొని పైన ప్లేట్ పెట్టుకొని పావు గంట సేపు హై ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. పులుసు చిక్కబడి ముక్కలు ఉడికితే మన bendakai mutton curry ready. Thank you for watching.